Preview, preview, preview.
ప్రొద్దుటూరుదీప్తి జూనియర్ కాలేజ్ యాజమాన్యం నిర్వాహకంఇద్దరు ఇంటర్ విద్యార్థులను విచక్షణారహితంగా బాదిన ఫిజిక్స్ లెక్చరర్ విద్యార్థుల గాయాలకు పెయిన్ కిల్లర్ స్ప్రే కొట్టి పంపించిన కాలేజీ యాజమాన్యం, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు దీప్తి జూనియర్ కాలేజీ వద్ద ఆందోళన.
క్లియర్ చేశారు. ఏమో వానికి పెద్ద బొక్క పడినట్టు చేసినట్టు క్లియర్ చేసినాడు. బట్ ఆ పిల్లోనికి ఏం కాలే, జస్ట్ పిలిచినాడు. పిలిచిన తర్వాత ఎవరో సార్ చూసినాడంట, వచ్చి తను లేపి ఎన్ని ఏళ్ళు కొట్టారు ఉండు డాడీ, పోయి మా తమ్ముని సిఈసి కృపకుమార్ పిలిచండి, వాడికి ఎన్ని ఏళ్ళు కొట్టారు, వాడి హ్యాండ్, వాని లెగ్స్, వానికి చీక్స్ చూడండి.
ముప్పై ఏళ్ళు కొట్టారంట.
చూసిన తర్వాత మీరు మాతో మాట్లాడండి, మాకు ఏం జరిగిందో మాకు చెప్పండి. మళ్ళీ మేము కాలేజ్, మేము ఇదంతా మాట్లాడడానికి వెళ్ళింటే కాలేజ్లో మీరు ఎవరు అన్నారు, ఎవరంటే మీకు తెలీదా? మేము స్కూల్లో మా పిల్లోడు చదువుతున్నది కదా, మేము వచ్చేది ఊరోళ్ళంతా వచ్చారా మీ కాలేజ్కి? ఊరోళ్ళంతా వస్తారా కాలేజ్కి? ఏమైనా వచ్చింటే ఎవరో ఎవరో స్టాఫ్ అంట, మీరు వచ్చినారు, వస్తే మీరు ముందు బయటికి పోండి అంట. అవును, మా తమ్ముని దగ్గర తప్పు లేదు కాబట్టి మేము గట్టిగా మాట్లాడతాం. మీ దగ్గర తప్పు ఉంది కాబట్టి సైలెంట్ ఉండు అంటున్నారు. ఎందుకు ఉండాలా? మేము మేము సైలెంట్ గానే ఉన్నాం. అదే చూడండి, ఇద్దరు ఇద్దరు పిల్లలకు ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలకు కొట్టారు. అదే ఇంకొక పిల్లని కొడితే ఒకవేళ మా తమ్ముడు కో ఎడ్యుకేషన్ కాబట్టి
మళ్ళీ ఫీజు కట్టకపోతే కొడతారు. ఏంది పొద్దున కొట్టారంట సార్.
చూడండి, ఇది నైన్ ఓ క్లాక్ కొట్టినారు.
మళ్ళీ ఇక్కడ అది ఆ పిల్లకాయకి
తొమ్మిది
తొమ్మిది కొట్టారు సార్, తొమ్మిది కొడితే ఇంకా ఇప్పుడు కూడా తగ్గలే, ఇప్పుడు కూడా తగ్గలే.
తొమ్మిది కొడితే ఇప్పుడు కూడా తక్కలేదంటే ఎన్నేళ్ళు కొట్టినారు? ఎన్నేళ్ళు కొట్టినారు? సీసీటీవీ తీయండి, సీసీటీవీ తీయండి.
మళ్ళా మోకాళ్ళకు ఏం సార్ ఆ సారు సారా చూడు సార్, చూడు పిల్లలకు.
ఎన్నేళ్ళు ఇక్కడ ఇప్పుడు చూపిరా, చూడండి.
అదే ఆ అబ్బాయిని కొట్టినాడు.
ఏం పిల్లల పిల్లలను ఉండాలనుకుంటున్నారా, చంపాలనుకుంటున్నారా? ఇది కాలేజ్, రౌడీ కాలేజ్, ఇది ఇది రౌడీ కాలేజా? దీప్తి కాలేజ్ అని తీసేసి రౌడీ కాలేజ్ అని పెట్టండి. దీప్తి దీప్తి కాలేజ్ ఇది.